హాయ్ అండి, ఈరోజు బొంబాయి రవ్వతో గారెలు ఎలా చేసుకోవాలో మన ఛానల్లో చూసేద్దాం. ఇప్పుడు ఒక కడాయి తీసుకుని అందులోకి టూ కప్స్ వాటర్ వేసుకుని, ఇప్పుడు ఒక పచ్చిమిరపకాయ తీసుకుని దాన్ని సన్నగా కట్ చేసుకోవాలి. అలానే కొద్దిగా కొత్తిమీరను కూడా సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు బాయిల్ అవుతున్న వాటర్లోకి పచ్చిమిరపకాయలు, కట్ చేసుకున్న కొత్తిమీర, ఒక స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి. చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే రెండు ఎండుమిరపకాయలని డ్రై రోస్ట్ చేసి పౌడర్ చేసుకుని వేసుకోవచ్చు. ఇప్పుడు బొంబాయి రవ్వను కూడా అందులో వేసుకోవాలి. ఏ కప్తో అయితే వాటర్ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ, ఒక కప్పు రవ్వకి రెండు కప్పుల వాటర్ వేసుకోవాలి. స్లోగా వేసుకుంటూ ఉండలు లేకుండా మంచిగా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. కొద్దిగా దగ్గర అయ్యే వరకు ఇలానే కుక్ చేసుకోవాలి. మరీ ఎక్కువ గట్టిగా అయితే వడలు సరిగ్గా రావు. దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఒక టూ మినిట్స్ వరకు సైడ్లో పెట్టండి. కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే మనం దీన్ని చపాతీ పిండికి ఎలా అయితే ప్రెస్ చేస్తూ ఇలా కలుపుతామో అలా కాసేపు చేసిన తర్వాత చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. చేతికి ఆయిల్ అప్లై చేసుకుని మనం గారెలు ఎలా చేసుకుంటామో అలా అయితే రౌండ్గా చేసుకుని మిగతా అన్నీ కూడా సేమ్ ప్రాసెస్లో చేసుకోవాలి. గట్టిగా ప్రెస్ చేయకూడదు, బ్రేక్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు ఒక పాన్ తీసుకుని అందులోకి డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా చేసి పెట్టుకున్న రవ్వ వడల్ని కూడా వేసుకుని టర్న్ చేస్తూ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. రవ్వతో గారెలు చేసుకుంటే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి అన్న డౌట్ ఉంటుంది కొందరికి. అది ఆ డౌట్ అయితే అసలు అవసరమే లేదండి. ఇవి ఫ్రై అయిపోయండి. వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. గారెల్లోకి చట్నీ కావాలి కదా, చట్నీ ప్రిపరేషన్ చూద్దాం. ముందుగా మిక్సీ జార్ తీసుకుని అందులోకి కొన్ని వేరుశెనగ గుళ్ళు డ్రై రోస్ట్ చేసుకున్న, ఆ తర్వాత కొద్దిగా వేపించిన పప్పు, ఒక పచ్చిమిరపకాయ, కొద్దిగా కొత్తిమీర, అలానే కొన్ని ఆకులు పుదీనా, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీన్ని మిక్సీ పట్టేసి ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఈ చట్నీకి పోపు రెడీ చేసుకుందాం. ఇప్పుడు ఒక చిన్న ప్యాన్ పెట్టుకోవాలి. అందులోకి టూ స్పూన్స్ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొన్ని ఆవాలు, కొద్దిగా కరివేపాకు, అలానే ఒక ఎండుమిరపకాయ కూడా వేసి ఈ తాలింపుని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చట్నీలోకి వేసేసుకోవాలి. నచ్చితే ట్రై చేయండి, కమెంట్ చేయండి, అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.